Hello all, welcome back to K J C kitchen. Today recipe mushroom masala curry. నేను చెప్పే క్వాంటిటీ అలానే ఫాలో అవుతే పర్ఫెక్ట్గా మనకి మష్రూమ్ కర్రీ అనేది వస్తుందండి. దానికోసం నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. మష్రూమ్లో మనం ఎలా క్లీన్ చేయాలో చెప్తూ దీంట్లో ఉన్న యూజెస్ కూడా చెప్తూ ఉంటారండి. తర్వాత మనం మష్రూమ్లో ఇది తీసుకొని పైన ఇలా లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ మొత్తం ఇలా తీసేసుకోవాలి. అన్ని మష్రూమ్స్కి ఇలానే తీసుకోవాలండి, ఎందుకంటే ఆ లేయర్కి మనకి మట్టి అనేది ఉంటుంది కాబట్టి. తర్వాత మష్రూమ్స్ పెద్దగా ఉంటే ఒక ఫోర్ పీసెస్, చిన్నగా ఉంటే టూ సరిపోతుందండి. మరీ పెద్దగా ఉన్నాయి కదా అని అస్సలు చిన్నగా కట్ చేయొద్దు. తర్వాత నేను మష్రూమ్స్ కట్ చేసుకున్నవన్నీ ఇలా వాటర్లో వేసుకొని సాల్ట్ వేసుకొని మనం కర్రీ అయ్యేంత వరకు ఇది సాల్ట్ వాటర్లో ఉంచితే వీటిలో ఉండే డస్ట్ అంతా పోతుంది. గ్రేవీ కోసం నేను ఇలా చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి ఒక మూడు తీసుకున్నాను, టమాటాలు పెద్దవి ఒక నాలుగు తీసుకున్నాను, నేను కాజు ఒక ట్వంటీ తీసుకున్నాను. ఇదంతా మంచిగా పేస్ట్లా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్కి మష్రూమ్కి మీకు చెప్తున్నాను క్వాంటిటీ. తర్వాత నేను కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నేను మష్రూమ్స్ సాల్ట్ వాటర్లో వేసాను కదా, అది ఇందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మష్రూమ్లో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ ఎక్కువగా ఉంది కదా అని అస్సలు పడేయద్దు. మనం మష్రూమ్ కర్రీలో గ్రేవీ కోసం వాటర్ వేస్తాం కదా, అది ఈ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. వాటర్ అనేది అస్సలు వేస్ట్ కాదు, అస్సలు పడేయద్దు కూడా. ఇది మంచిగా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఇలాగా దగ్గరగా అయిన తర్వాత ఇందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని ఇలా కుక్ చేసుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా మనకి బయటకు వస్తుంది. కొంచెం దగ్గర అయిన తర్వాత ఇలా పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. కడాయి పెట్టుకొని నేను ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మనకు ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మన గ్రేవీ అనేది ఆయిల్లోనే బాగా కుక్ అయితే కర్రీ అనేది చాలా బాగుంటుంది కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రా మసాలాలు వేసుకుంటున్నాను. అవి ఏమేమి వేసుకున్నాను అంటే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ సాజీరా, లవంగం ఒక మూడు, దాల్చిన చెక్క చిన్న ముక్క, ఇలాచి ఒక మూడు, బిర్యానీ ఆకు ఒక మూడు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత కాజు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. కాజు ఒక ట్వంటీ తీసుకున్నాను, మరీ ఎక్కువగా తీసుకోని అవసరం లేదు, ఒక ట్వంటీ అయితే సరిపోతుందండి. ఇది ఫ్రై అయిన తర్వాత నేను ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ నేను టూ తీసుకున్నాను, పెద్దవి టూ అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. గ్రేవీకి మనం తీసుకున్న మష్రూమ్కి క్వాంటిటీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది మంచిగా కుక్ అయిన తర్వాత పచ్చిమిర్చి నేను ఒక ఫోర్ తీసుకున్నాను, ఇలా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది మనకి ఈ గ్రేవీకి పట్టి కర్రీ అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు స్కిప్ చేయకండి, ఎందుకంటే ఫ్లేవర్ మనకి బాగా వస్తుంది. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటున్నాను.
ఈ మష్రూము మనకి డి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. ఇంకా చిన్నపిల్లలకి మనం ఎదిగే పిల్లలకి పెడితే బ్రెయిన్ అనేది షార్ప్ చేస్తుందనమాట. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను కదా, ఆ గ్రేవీ కూడా వేసుకొని గ్రేవీ మంచిగా కుక్ చేసుకోవాలండి. ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో మాత్రమే. గ్రేవీని అస్సలు ఫాస్ట్గా అయిపోవాలని మాడనివ్వద్దు. ఇలా ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకొని ఇందులోనే మసాలాలు వేసేసుకోవాలి. నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఫోర్ వేసుకోండి, లేదు అంటే త్రీ సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇది మంచిగా లో ఫ్లేమ్లో మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. లేదు అంటే మనం మసాలాలు వేసుకున్నాం కదా, అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ తేలేంత వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలండి. ఇంకా మనం మష్రూమ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ మష్రూమ్స్కి ఈ కారము అన్నీ పట్టేంత వరకు కలుపుకోవాలండి. ఇంకా హార్ట్ ప్రాబ్లం ఎవరికైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నా కూడా దాన్ని నివారించే ఒక లక్షణం ఈ మష్రూమ్లో ఉంది. ఎదిగే పిల్లలకి మనం ఇది పెడితే వాళ్ళ బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. విటమిన్ డి అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఇది మనం రే మంత్లీ ఖచ్చితంగా వన్ తీసుకునే వారంగా ఉండాలి. తర్వాత నేను ఇందులో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మరీ పల్చగా అయ్యేంత వరకు వేసుకోవద్దు, కొంచెం చిక్క క్వాంటిటీ వచ్చే వరకు, ఎందుకంటే మేము ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కాబట్టి. ఇలాగ ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోండి. మీరు ఎవరైనా నా రెసిపీ ట్రై చేస్తే ప్లీజ్ ఒక కమెంట్ చేయండి. తర్వాత నేను పైన ఇలా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఒక ఫోరు. ఇలా వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది వచ్చి బాగుంటుంది. నా రెసిపీ ట్రై చేస్తే ప్లీజ్ ఒక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అన్నా కూడా నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. నా రెసిపీ మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching my video.